హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రీసెంట్గా ఒక మంచి క్రైమ్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన సత్యభామ మూవీ స్టోరీ డిస్కస్ చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీ అయినా ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే మన మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయిన కాజల్ అగర్వాల్ ఏసీపీ సత్యభామని చూపిస్తారు. ఒకరోజు ఏసీపీ సత్య సివిల్ డ్రెస్లో లోకల్ ట్రైన్లో ట్రావెల్ చేస్తూ ఉంటుంది. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే, నిజానికి కొంతమంది పబ్లిక్ ప్లేసెస్ అండ్ లోకల్ ట్రైన్స్లో ట్రావెల్ చేసే అమ్మాయిల ఫొటోస్ అలాగే వారి ఐడి కార్డ్స్ ఫోటో తీస్తూ తర్వాత వారి ఫొటోస్ అసభ్యకరంగా మార్ఫింగ్ చేస్తూ ఆ ఫొటోస్ వారికి పంపి బ్లాక్మెయిల్ చేసి డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఇదంతా ఒక గ్యాంగ్ చేస్తుంది అని తెలుసుకున్న సత్య వారిని పట్టుకోవడానికే ఇప్పుడు ట్రైన్లో సాధారణ అమ్మాయిలా ట్రావెల్ చేస్తూ ఉంటుంది. అదే టైంకే ఒక అబ్బాయి సత్యాని అలాగే తన ఐడి కార్డ్ని ఫోటో తీయడం సత్య గమనించి ఆ అబ్బాయిని పట్టుకోవాలి అని చూడగా ఆ అబ్బాయి తప్పించుకుని పారిపోతాడు. దాంతో సత్య హ్యాకర్ ప్రోక్సీకి కాల్ చేసి సిటీలోని సీసీటీవీ కెమెరాస్ అన్ని హ్యాక్ చేయించి ఆ అబ్బాయి ఎక్కడికి వెళ్తున్నాడో చూసి తనని ఫాలో అవుతూ వెళ్తారు. మరో పక్క ఆ అబ్బాయి పోలీసుల నుండి తప్పించుకున్నాను అనుకుని ఫొటోస్ మార్ఫింగ్ చేసే తన గ్యాంగ్ ఉండే సీక్రెట్ ప్లేస్కి వెళ్తాడు. అదంతా చూసిన సత్య తన she team ద్వారా ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడి వారందరినీ కొట్టి వారి దగ్గర ఉన్న అమ్మాయిల ఫొటోస్ అన్ని చూసి షాక్ అయ్యి తర్వాత వారి దగ్గర ఉన్న హార్డ్ డిస్క్లన్నీ తీసుకుని వాటిని డిస్ట్రాయ్ చేసి అలాగే వారందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. అదంతా చూసిన ఏసీపీ సత్య మీడియాతో మీటింగ్ ఏర్పాటు చేసి దేశంలోని మహిళల రక్షణ కోసం she safe పేరుతో తాము తయారు చేసిన యాప్ గురించి చెప్తూ ఈ యాప్ ప్రతి ఒక్క అమ్మాయి తన ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటే తాము ఎలాంటి ప్రమాదంలో ఉన్నా సరే ఈ యాప్ ద్వారా పోలీసుల్ని కాంటాక్ట్ అయితే క్షణంలో పోలీసులు మీ ముందు ఉంటారు అని చెప్పి అలాగే అమ్మాయిలు మీ భద్రతే మా బాధ్యత అని చెప్తుంది. సీన్ కట్ చేస్తే ఏసీపీ సత్య పోలీస్ స్టేషన్లో ఉండగా అదే టైంకే హసీనా అనే అమ్మాయి పోలీస్ స్టేషన్కి వచ్చి సత్యాన్ని కలిసి తన ప్రాబ్లం గురించి చెప్తూ, మేడం నేను ఇంట్లో నుంచి పారిపోయి నేను ప్రేమించిన ఏదు అనే ఒక టాటూ ఆర్టిస్ట్ని పెళ్లి చేసుకున్నాను. మొదట కొన్ని రోజులు నన్ను బాగానే చూసుకున్నాడు, కానీ తర్వాత తన అసలు రూపం చూపించాడు. ప్రతిరోజు ఒక అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చి నా ముందే కలిసి ఉండేవాడు. తనని మంచిగా మారమని చాలాసార్లు అడిగినా సరే తను నా మాట వినకపోవడంతో తనతో డైవర్స్ తీసుకోవాలని ఫిక్స్ అయ్యి అదే విషయం తనకి చెప్పాను. కానీ తను నాకు డైవర్స్ ఇవ్వకుండా ప్రతిరోజు ఇలాగే చేస్తూ అడిగితే నన్ను దారుణంగా కొడుతున్నాడని అంతా చెప్తుంది. అదంతా విన్న సత్య హసీనా శరీరం మీద గాయాలు చూసి విషయం అర్థమయ్యి వెంటనే ఏదుకి ఫోన్ చేసి, నేను ఏసీపీ సత్య, ఇప్పుడు హసీనా నా దగ్గరే ఉంది, ఇంకోసారి నువ్వు హసీనాని కలవకూడదు, ఇబ్బంది పెట్టకూడదు, కాదు అని తను నువ్వు కలిస్తే నేను నిన్ను కలవాల్సి వస్తుందని వార్నింగ్ ఇస్తుంది. అదంతా విన్న ఏదుకి తన గురించి పోలీసులకు చెప్పినందుకు హసీనా మీద చాలా కోపం వస్తుంది. మరోపక్క సత్య హసీనాకి తన ఫోన్ నెంబర్ ఇచ్చి ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే నాకు కాల్ చెయ్యి, నీకు ఏం కాకుండా చూసుకునే బాధ్యత నాది అని ధైర్యం చెప్పి అక్కడి నుంచి పంపుతుంది. ఇక్కడే మనకి మన మూవీలో మరొక మెయిన్ క్యారెక్టర్ అయిన అమర్ని చూపిస్తారు. నిజానికి అమర్ అండ్ సత్య చాలా రోజులుగా ప్రేమించుకుంటూ ఉంటారు. అదే విషయం తమ పేరెంట్స్కి చెప్పి ఈ రోజు అలా ఇద్దరు పెళ్లి చేసుకుంటారు. అలా కాసేపటికే సత్య తన ఫోన్ చెక్ చేసుకోగా హసీనా 14 సార్లు కాల్ చేసినట్టు మిస్డ్ కాల్స్ ఉంటాయి. అది చూసిన సత్య వెంటనే హసీనాకి కాల్ చేయగా హసీనా ఫుల్గా భయపడిపోతూ, మేడం నేను మీకు చాలాసేపటి నుంచి కాల్ చేస్తున్నాను, ఏదో ఇంటి దగ్గరికి వచ్చి ఫుల్గా గొడవ చేస్తున్నాడు, నేను ఇంటి డోర్స్ అన్ని లాక్ చేసి ఇంట్లో ఉన్నా, నాకు చాలా భయంగా ఉంది అనగా అది విన్న సత్య తనతో ఫోన్ మాట్లాడుతూనే కారులో హసీనా ఇంటికి బయలుదేరుతుంది. అలాగే హసీనాకి ధైర్యం చెప్పి మరో పక్క అలా కాసేపటికే ఏదో ఇంటి డోర్స్ పగలగొట్టి మరీ లోపలికి వచ్చి హసీనాతో, నా గురించి పోలీసులకి చెప్తావా, ఇప్పుడు నీ ప్రాణం తీస్తా, ఏ పోలీసు వచ్చి నిన్ను కాపాడతాడో చూస్తా అని తనని బాగా కొడుతూ టార్చర్ చేస్తాడు.
ఉంది.
అప్పుడే సత్య హసీనా ఇంటి దగ్గరికి చేరుకోగా ఏదో కోపంలో హసీనా గొంతుపై కత్తి పెట్టి చంపబోతాడు. అది చూసిన సత్య షాక్ అయ్యి తనని వదిలేయమని చెప్పినా ఏదో తన మాట వినకుండా తన గొంతు కోయడంతో సత్య తనని షూట్ చేస్తుంది. కానీ ఏదో చీకట్లో అక్కడి నుంచి తప్పించుకొని పారిపోతాడు.
దాడు.
దాంతో సత్య హసీనా దగ్గరికి రాగా హసీనా చనిపోతూ, మా అమ్మ చనిపోయాక నా తమ్ముడు ఇక్బాల్ని నేనే అమ్మలా చూసుకున్నాను, వాడికి నేను నాన్న తప్ప ఎవ్వరూ లేరు, ఇక మీదట వాడిని మీరే చూసుకోవాలని చెప్పి చనిపోతుంది. అదంతా చూసిన సత్య హసీనా తనకి మొదటిసారి కాల్ చేసినప్పుడే ఫోన్ లిఫ్ట్ చేసి ఉంటే ఇప్పుడు హసీనా బతికేది అని, హసీనా చావుకి తనే కారణమని చాలా బాధపడుతుంది. నెక్స్ట్ సీన్లో సత్య హసీనా అంత్యక్రియల దగ్గరికి వస్తుంది. అక్కడే ఉన్న హసీనా తమ్ముడు ఇక్బాల్కి సత్యని చూడగానే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఏదో మీద కంప్లైంట్ ఇవ్వడానికి హసీనా సత్య దగ్గరికి వచ్చినప్పుడే సత్య హసీనా అండ్ ఇక్బాల్తో మీకు ఎలాంటి ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను అని మాట ఇచ్చి ఉంటుంది. కానీ తనని కాపాడలేకపోయినందుకు అప్పుడే ఇక్బాల్ హసీనా ఫోన్ నుండి సత్యకి కాల్ చేస్తాడు. ఎందుకంటే మా అక్క నీకు 14 సార్లు కాల్ చేసింది, మొదటిసారి మీరు కాల్ లిఫ్ట్ చేసి ఉంటే మా అక్క ఇప్పుడు బ్రతికి ఉండేది అని అలా చాలా బాధపడగా అదంతా చూస్తున్న సత్య కూడా చాలా ఎమోషనల్ అవుతుంది. ఇదిలా ఉంటే సత్య ఏదుని పట్టుకునేందుకు ఆ రోజు పబ్లిక్ ప్లేస్లో గన్ ఫైరింగ్ చేయడం వల్ల తన పై అధికారులు తన గన్ తీసుకుని తనని సస్పెండ్ కూడా చేయబోతారు. అయితే సత్య సీనియర్ ఆఫీసర్ జోసెఫ్ సత్యాని సస్పెండ్ చేయకుండా ఆపుతాడు. ఇంకా సత్య అప్పటి నుంచి హసీనా చావుకి కారణమైన ఏదుని పట్టుకుని తనకి శిక్ష పడేలా చేస్తేనే హసీనా ఆత్మకి శాంతి కలుగుతుంది అని ఏదు కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ తను ఎక్కడ ఉన్నాడో ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియదు. ఇంకా హసీనా తమ్ముడిని కలిసి మీ అక్క చావుకి న్యాయం జరిగేలా చేస్తా అని చెప్పినా సరే ఇక్బాల్ సత్యతో నువ్వు మా అక్క చావుకి న్యాయం చేయలేవు అని కోపంతో రగిలిపోతాడు. సీన్ కట్ చేస్తే సత్య ఎప్పుడు హసీనా గురించి ఆలోచిస్తూ ఏదిని పట్టుకోవాలి అని ఎప్పుడూ అదే బిజీలో ఉంటుంది.
తాడు.
ఇంకా అమరండు సత్యకి పెళ్ళయి చాలా కాలం అయినా సరే సత్యకి ప్రెగ్నెన్సీ నిలబడకపోవడంతో ఇద్దరు డాక్టర్ని కలవగా సత్యాన్ని చెక్ చేసిన డాక్టర్ వారితో సత్య ఎప్పుడు కేసులు జాబు అంటూ టెన్షన్ యాంగ్జైటీ వల్ల ప్రెగ్నెన్సీ కావటం లేదు, అందుకే నువ్వు కన్సీవ్ అయ్యేదాకా జాబ్ నుండి బ్రేక్ తీసుకోవడం మంచిది అని చెప్తుంది. కానీ సత్యకి తెలుసు తను చేస్తున్న జాబ్ అలాంటిది అని. నెక్స్ట్ సీన్లో జోసెఫ్ సత్యాని పిలిచి తనని she team నుండి క్రైమ్ టీమ్ ఏసీపీగా అపాయింట్ చేస్తాడు. దాంతో హసీనా కేసు మరొక she team officer చేతిలోకి వెళ్తుంది.
అయినా కానీ సత్య అండర్ కవర్ ఆఫీసర్ రాజుతో కలిసి ఏదు కోసం వెతుకుతూ ఉంటుంది. ఇదే ప్రాసెస్లోనే సత్యకి ఏదు హసీనాలాగే ఇంకా చాలా మంది అమ్మాయిల్ని మోసం చేశాడని తెలుస్తుంది. ఇదిలా ఉంటే అమర్ సత్య ఈ కేసులతో ఫుల్గా స్ట్రెస్కి లోనడం చూసి తన దగ్గరికి వచ్చి డాక్టర్ చెప్పిన దాని గురించి ఒకసారి ఆలోచించు అని చెప్తూ ఉండగానే అదే టైంకే హసీనా ఫాదర్ సత్యకి ఫోన్ చేసి నిన్న ఉదయం కాలేజీకి వెళ్ళిన ఇక్బాల్ రాత్రి కూడా ఇంటికి రాలేదు అని చెప్పడంతో షాక్ అయిన సత్య వెంటనే ఆ ఏరియా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక్బాల్ మిస్సింగ్ కేసు తానే ఇన్వెస్టిగేషన్ చేయాలి అనుకుంటుంది. అయితే ఈ విషయం తెలిసిన డీసీపీ ఆనందరావు అక్కడికి వచ్చి సత్యతో ఈ కేసు ఈ పోలీస్ స్టేషన్ ఆఫీసర్ చూసుకుంటాడు అని తనని ప్రోటోకాల్ ఫాలో అవ్వమని చెప్తాడు. అయినా కానీ సత్య ఈ కేసుని అనఫీషియల్గా తానే ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఎందుకంటే హసీనాని కాపాడలేకపోయినా ఇప్పుడు కనబడకుండా పోయిన ఇక్బాల్నైనా కనిపెట్టాలి అని. సీన్ కట్ చేస్తే అలా సత్య ఇక్బాల్ చదివే కాలేజీకి వెళ్ళి అక్కడి సీసీటీవీ ఫుటేజ్లన్నీ చెక్ చేయగా ఇక్బాల్ కాలేజీలో ఉన్న కాఫీ మ్యాన్ అనే కేఫ్కి వచ్చాడు అని తర్వాత ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాదు. ఎందుకంటే ఇక్బాల్ని తీసుకెళ్లిన సీసీటీవీ ఫుటేజ్ని ఎవరో ట్యాంపర్ చేశారు అని తెలుస్తుంది. దాంతో హ్యాకర్ ప్రోక్సీ ద్వారా ఆ చుట్టుపక్కల ఏరియాలో సీసీటీవీ ఫుటేజ్లన్నీ చెక్ చేయగా ఇక్బాల్ని ఒక BMW కారులో ఎవరో తీసుకెళ్లారని తెలుస్తుంది. దాంతో ఆ కారు ఎవరిది అని డీటెయిల్స్ కనుక్కోగా అది ఎంపీ కొడుకైన రిషిది అని తెలుస్తుంది. వారికి చెందిన మెడికల్ కాలేజీలోనే ఇక్బాల్ కొన్ని ఫొటోస్ కూడా తీసి ఉంటాడని తెలుస్తుంది. ఇంకా సత్య రిషితో ఒకసారి మాట్లాడాలని చూడగా తను ఎంపీ కొడుకు అవ్వటం వల్ల డైరెక్ట్గా తనని కలిసి మాట్లాడలేకపోతుంది. దాంతో ముందు అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని ఫిక్స్ అయ్యి అలా ఇక్బాల్ చైల్డ్హుడ్ నుంచి ఇప్పటిదాకా బెస్ట్ ఫ్రెండ్గా ఉన్న దివ్యాని కలిసి నువ్వు ఇక్బాల్ చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ కదా, ఇక్బాల్ లైఫ్లో జరిగేవని నీకు తెలిసే ఉండాలి, అసలు ఏం జరిగిందో నువ్వే చెప్పాలి, ఎందుకంటే ఆ రోజు ఇక్బాల్ మిస్సింగ్ అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి ఇక్బాల్ ఫాదర్ నువ్వు అలాగే మీ పక్కనే రిషి కూడా ఉండడం నేను చూశాను, అసలు ఏం జరిగింది చెప్పు అనగా దివ్య జరిగింది చెప్పడం స్టార్ట్ చేస్తుంది. చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఇక్బాల్ నేను బెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇద్దరం MBBS students. అయితే ఒకరోజు రిషి వాళ్ళ మెడికల్ కాలేజ్లోనే బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేస్తాం. అయితే అప్పుడే ఒక చిన్న పాపకి అర్జెంటుగా ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ అవసరం అవడంతో ఆ బ్లడ్ కోసం ట్రై చేస్తూ ఉండగా అప్పుడే మొదటిసారి ఆ కాలేజీ చైర్మన్ కొడుకైన రిషి ఆ పాపకి బ్లడ్ ఇచ్చాడు. అప్పుడే రిషితో మొదటిసారి పరిచయం అయింది. అలా రిషి మాకు ఫ్రెండ్ అయ్యాడు. అలా రిషి రోజు నన్ను కలవడానికి వచ్చేవాడు. అలా ఇద్దరం ఒకరికొకరు నచ్చి ప్రేమించుకున్నాం. ప్రతిరోజు కలిసి హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. ఇలా ఉండగా ఒకరోజు మా కాలేజీలోనే చదివే రమేష్ నా వెంట పడుతూ తను ప్రేమించమని మిస్బిహేవ్ చేశాడు. అది చూసిన ఇక్బాల్ ఇలా చేయడం తప్పు అని తనకి నచ్చ చెప్తాడు. నిజానికి ఇక్బాల్కి గొడవలన్నా ఒకరికి సపోర్ట్గా నిలబడి ఎదిరించడం అన్నా చాలా భయం. ఇక్బాల్ చెప్పిన రమేష్ వినకుండా దివ్య చేయి పట్టుకుంటాడు. అప్పుడే అటుగా వచ్చిన రిషి అదంతా చూసి రమేష్ని బాగా కొట్టి అలాగే ఇక్బాల్తో వాడు దివ్యతో అలా మిస్బిహేవ్ చేస్తున్నా సరే నువ్వు చూస్తూ ఉన్నావేంటని అదే కోపంలోనే దివ్యాని బాగా తిట్టి అలాగే ఇక్బాల్ని కొట్టాడు అని జరిగిందంతా అదంతా విన్న సత్యాకి ఇక్బాల్ కనబడకుండా పోవడానికి రిషినే కారణమని డౌట్ వస్తుంది. దాంతో అసలు నిజం తెలుసుకోవడానికి రిషి ఆఫీస్కి వెళ్తుంది. ఇక్కడే మనకు తెలిసే ఒక విషయం ఏంటంటే రిషి ఒక గేమింగ్ కంపెనీ ఓనర్ అని. అయితే రిషి ఏఐ టెక్నాలజీ యూస్ చేసి ఒక విర్చువల్ వరల్డ్ లాంటి రియలిస్టిక్ ప్లేస్తో ఉండే ఫైరింగ్ గేమ్ తయారు చేసి ఉంటాడు. ఈ గేమ్లో మనకి నచ్చిన అవతార్ సెలెక్ట్ చేసుకుని ఎంటర్ అవ్వాలి. ఈ గేమ్ని VR పెట్టుకుని మాత్రమే ఆడాలి. ఈ గేమ్లో ఇద్దరు ప్లేయర్స్ మాత్రమే ఆడగలరు. అయితే ఈ గేమ్లోకి ఎంటర్ అయిన ప్లేయర్స్కి ఒకరి గురించి మరొకరికి అస్సలు పరిచయం ఉండదు. అలాగే ఈ గేమ్లోకి అమ్మాయి అవతార్లో గేమ్ ఆడడానికి వచ్చినంత మాత్రాన తను నిజంగానే అమ్మాయా కాదా అని కూడా తెలుసుకోవడానికి ఉండదు. నిజానికి ఈ గేమ్కి యూజర్స్ కంటే మిస్ యూజర్సే ఎక్కువగా ఉంటారు. అదంతా తెలుసుకున్న సత్య రిషి ఇప్పటిదాకా ఆడిన గేమ్స్కి సంబంధించిన సర్వర్స్, అలాగే రిషి ఆ గేమ్లోని ప్లేయర్స్తో చాట్ చేసిన డాటా మొత్తం తీసి ఫుల్గా చెక్ చేయగా రిషి ఎక్కువగా నేహ అనే పేరు గల అమ్మాయితో గేమ్ ఆడాడని చాట్ చేశాడని, అలాగే విజయ్ పేరు గల ప్లేయర్తో ర్యాండమ్గా చాట్ చేసినట్లు గమనించి వారిద్దరి చాట్ చెక్ చేయగా రిషి విజయ్కి ఒక ఆడియో మెసేజ్ పంపి ఉంటాడు. అందులో రిషి విజయ్తో, నువ్వు చెప్పినట్టే ఇక్బాల్ని నువ్వు చెప్పిన చోట వదిలిపెట్టాను, నేను ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, ఇంకా తనని ఏం చేసుకుంటావో నీ ఇష్టమని ఉంటుంది.
అదంతా
విన్న సత్యాకి ఇక్బాల్ కనబడకపోవడం వెనుక రిషినే ఉన్నాడని కన్ఫర్మ్ అయ్యి తన ఇంటికి వెళ్ళి తనని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకెళ్లబోగా ఎంపీ అండ్ డీసీపీ ఆనందరావు తనని ఆపాలని చూస్తారు. కానీ అదే టైంకే జోసెఫ్ డీసీపీకి ఫోన్ చేసి ఇక్బాల్ కేసుని ఇప్పుడు సత్యాకి అప్పగించాను, ఈ కేసులో తనని ఆపకండి అని చెప్తాడు. అది విన్న డీసీపీ అండ్ ఎంపీ షాక్ అవ్వగా సత్య రిషిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తుంది.
సీన్
సీన్ కట్ చేస్తే అలా సత్య రిషితో నిజం చెప్పు, ఇక్బాల్ని ఏం చేసావు, ఏం జరిగిందని గట్టిగా అడగ్గా రిషి జరిగింది చెప్తాడు. నేను నేహాతో కొన్ని రోజులు గేమ్ ఆడి చాట్ చేశాక తర్వాత తను మళ్ళీ ఆన్లైన్లోకి రాలేదు. అయితే ఒకరోజు విజయ్ పేరుతో ఒక వ్యక్తి గేమ్లోకి ఎంటర్ అయినాతో తను ACP Vijay anti terrorist squad Dehradun అని చెప్పి, ఎన్ని రోజులు నువ్వు గేమ్ ఆడి చాట్ చేసిన నేహ ఎవరో తెలుసా, తను నిన్ను హనీ ట్రాప్ చేసింది అని తన ఫోటో కూడా చూపించి నేహాకి టెర్రరిస్టులతో లింక్స్ ఉన్నాయి, తను జనవరిలో ఏదో పెద్ద ప్లాన్ చేసింది అని అంతా చెప్తాడు. అలాగే నేహా ఈ గేమ్లో ఎవరెవరితో చాట్ చేసిందో చాట్ డేటా మొత్తం అడుగుతాడు. అలా నేహ చేసిన చాట్ డేటా మొత్తం చెక్ చేయగా నిజంగానే నేహ ఒక గేమర్తో చాట్ చేసి జనవరిలో అటాక్ కోసం అఖ్తర్ అనే వాడిని కలవమని చెప్పి ఉంటుంది. అదంతా తెలుసుకున్న రిషి అసలు టెర్రరిస్టులతో చేతులు కలిపిన ఆ గేమర్ ఎవరో తెలుసుకోవాలి అని అఖ్తర్ని ఫాలో అవుతూ వెళ్ళి దూరం నుండి గమనిస్తూ ఉంటాడు. అయితే ఇక్కడే రివీల్ అయ్యే మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఏంటంటే ఆ గేమర్ ఎవరో కాదు ఇక్బాలే అని, తనకే టెర్రరిస్టులతో లింక్స్ ఉన్నాయని అర్థమవుతుంది.
దాంతో
దాంతో ఏసీపీ విజయ్ చెప్పిందే నిజమని నాకు అర్థమయ్యి అందుకే విజయ్ చెప్పినట్లే ఒకరోజు ఇక్బాల్ని పట్టుకుని తనకి మత్తు ఇంజెక్షన్ ఇచ్చి స్పృహ కోల్పోగానే విజయ్ చెప్పిన ప్లేస్కి తీసుకెళ్లి తనని అక్కడే ఉంచి వెళ్ళబోగా అప్పుడే ఇక్బాల్కి స్పృహ వచ్చి తను నా షర్టు పట్టుకుని నా వైపు కోపంగా చూశాడు. అప్పటిదాకా గొడవలంటేనే దూరంగా ఉండే ఇక్బాల్ని ఇలాంటి బాడీ లాంగ్వేజ్లో మొదటిసారి చూసి షాక్ అయ్యాను.
అప్పుడే
అప్పుడే నాకు నిజంగానే ఇక్బాల్ ఏదో తప్పు చేస్తున్నాడని అర్థమయ్యి తనని కొట్టి వెనక్కి తోసి అక్కడి నుంచి తిరిగి వచ్చేసాను, నేను ఎలాంటి తప్పు చేయలేదు అని అదంతా చెప్తాడు. అదంతా విన్న సత్య తన టీంని అలాగే రిషిని తీసుకుని రిషి ఇక్బాల్ని వదిలి వచ్చిన ప్లేస్కి వెళ్తాడు. అలా అక్కడి ప్లేస్ అంతా వెతుకుతూ ఉండగా ఒక ప్లేస్లో కడుపుకి గాయంతో శరీరం అంతా రక్తంతో చావు బతుకుల్లో ఇక్బాల్ పడి ఉండడం చూసి సత్య చాలా బాధపడుతుంది. నిజానికి రిషి తనని వెనక్కి తోసినప్పుడు తన కడుపుకి పదునైన కర్ర గుచ్చుకుని గాయమయ్యి ఆ నొప్పితో నడవలేక అక్కడే స్పృహ కోల్పోయి పడిపోయి ఉంటాడు. దాంతో సత్య చావుబతుకుల్లో ఉన్న ఇక్బాల్ని హాస్పిటల్కి తీసుకెళ్తుంది.
అయితే
అయితే ఇక్బాల్ పక్కనే హసీనాని చంపి ఆ రోజు ఏదు తీసుకెళ్లిన చైన్ కూడా ఉంటుంది. అది చూసిన సత్యకి దీనంతటి వెనక ఏదు ఉన్నాడేమో అని తనే ఇక్బాల్ని టెర్రరిస్ట్గా ఇరికించాలి అనుకుంటున్నాడేమో అనుకుంటుంది. ఇంకా అలా హాస్పిటల్లో ఇక్బాల్ని చెక్ చేసిన డాక్టర్ తను కోమాలోకి వెళ్ళాడు అని చెప్తాడు.
ఇదిలా
ఇలా ఉంటే మరో పక్క డీసీపీ ఆనందరావు ఈ కేసులో రిషికి బెయిల్ అయితే ఇప్పిస్తాడు. కానీ తన ఫాదర్తో ఇప్పుడు ఆ ఇక్బాల్ గాడు హాస్పిటల్లో గనక చనిపోతే రిషి ఈ కేసులో పూర్తిగా ఇరుక్కుంటాడని చెప్తాడు. అదంతా పక్కనే ఉన్న రిషి కూడా విని కొంచెం భయపడి ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుంచి పారిపోతాడు. ఈ విషయం తెలిసిన సత్య అండ్ టీం రిషి కోసం వెతుకుతూ ఉంటారు.
సీన్
సీన్ కట్ చేస్తే ఎంపీ అండ్ డీసీపీ కలిసి సత్యకి ఈ కేసులో సపోర్ట్ చేస్తుంది జోసెఫే అని పై అధికారులతో మాట్లాడి కావాలనే జోసెఫ్ని ఇక్కడ నుండి మరొక ప్లేస్కి ట్రాన్స్ఫర్ అయ్యేలా చేస్తారు. ఈ విషయం జోసెఫ్కి కూడా అర్థమయ్యి సత్యాన్ని కలిసి నేను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోవడానికి ఇంకా 3 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ 3 రోజుల లోపే నువ్వు ఇక్బాల్ అండ్ హసీనా కేసులు సాల్వ్ చేయాలి, లేదంటే నేను ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన మరుక్షణమే నిన్ను ఈ కేసు నుండి తప్పిస్తారు, తర్వాత నువ్వు ఏమీ చేయలేవని చెప్తాడు. అదంతా విన్న సత్య కూడా 3 రోజుల్లో ఎలాగైనా ఈ కేసులు సాల్వ్ చేయాలని ఫిక్స్ అవుతుంది.
నెక్స్ట్
సీన్లో బాగా ఆలోచించిన సత్య గేమ్లో రిషితో చాట్ చేసిన విజయ్ అండ్ నేహాల గురించి డీటెయిల్స్ తెలుసుకోగా వారు గేమ్ కోసం మాత్రమే విజయ్ అండ్ నేహాల పేరుతో ప్రొఫైల్ క్రియేట్ చేశారని తెలుస్తుంది. అయితే అసలు విజయ్ అండ్ నేహాల పేరుతో రిషితో చాట్ చేసింది ఎవరో, ఇదంతా వారు ఎందుకు చేశారో అర్థం కాదు. ఇంకా ఇక్బాల్కి టెర్రరిస్టులకి నిజంగానే లింక్స్ ఉన్నాయా అని కనుక్కోగా ఇదంతా ఫేక్ అని, ఇక్బాల్కి ఎలాంటి టెర్రరిస్ట్ గ్రూప్లతో లింక్స్ లేవని తెలుస్తుంది. దాంతో అదంతా చూస్తున్న సత్యకి ఈ కేసులో రిషి చెప్పిన వాటిలో అఖ్తర్ మాత్రమే నిజమని, తనని పట్టుకుంటే అసలు ఈ విజయ్ అండ్ నేహ ఎవరో తెలుసుకోవచ్చు అనుకుని అఖ్తర్ ఉండే లొకేషన్ తెలుసుకుని తన ఫేస్ గుర్తుపట్టకుండా స్కార్ఫ్ కట్టుకుని ప్రాస్టిట్యూట్ లాగా అఖ్తర్ దగ్గరికి వెళ్ళి తనని పట్టుకుని బాగా కొడుతుంది. అప్పుడే అఖ్తర్ ఇంట్లో చాలా మంది యువకుల ఫొటోస్, వారి డీటెయిల్స్ ఉంటాయి. అందులోనే ఇక్బాల్ ప్రొఫైల్ కూడా ఉంటుంది. నిజానికి అఖ్తర్ యువకులకి బ్రెయిన్ వాష్ చేసి వారిని టెర్రరిస్ట్ గ్రూప్లకి రిక్రూట్ చేస్తూ ఉంటాడు. విషయం అర్థమైన సత్య అక్కడే ఉన్న ఇక్బాల్ పేపర్ కూడా చూసి తనని ఎవరో కావాలనే ఇక్బాల్ని ఇందులో ఇరికించారని అర్థమయ్యి తన పేపర్ తీసుకుని అఖ్తర్ని బాగా కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో సత్య ఇక్బాల్ ఫాదర్తో మాట్లాడడానికి తన ఇంటికి వెళ్ళి తనతో మాట్లాడుతూ అక్కడే గోడకి ఉన్న ఇక్బాల్ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో చూస్తుంది.
నెక్స్ట్
ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే రిషితో ఏసీపీ విజయ్గా మాట్లాడిన తను కూడా ఆ ఫోటోలో ఉంటాడు. సత్య తనని చూపించి ఎవరు అని అడగ్గా దానికి ఇక్బాల్ ఫాదర్ తను నా చెల్లెలి మొగుడు, తన పేరు రియాజ్ అని, తను ఇస్తాన్బుల్లో కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తాడని చెప్తాడు. కానీ నేను తెలుసుకున్న దాన్ని బట్టి తను అక్కడ అమ్మాయిలతో తప్పుడు పనులు చేయిస్తాడని తెలిసింది. అందుకే తను అక్కడికి హసీనాని పంపమని ఎన్నిసార్లు అడిగినా సరే నేను పంపలేదు అని చెప్తాడు. అదంతా విన్న సత్య షాక్ అయ్యి అయితే రియాజ్ని విజయ్గా చేసి ఎవరో రిషితో మాట్లాడించారని అర్థమయ్యి రియాజ్ని పట్టుకొని అసలు నిజం తెలుసుకోవాలని అలా రియాజ్ గురించి తెలుసుకోగా తను తన కూతురు పెళ్లి కోసం ఇండియా వచ్చాడని తెలిసి తనని కస్టడీలోకి తీసుకుని అదే విషయం గురించి అడగ్గా దానికి రియాజ్ అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, ఈ విజయ్ ఎవరు, రిషి ఎవరు, నాకు ఏమీ అర్థం కావటం లేదు, నేను ఎలాంటి గేమ్ ఆడలేదు, నాకు ఏం తెలీదు, అయినా నేను తప్పు చేశానని సాక్ష్యం చూపించండి, అప్పుడు నన్ను రిమాండ్లోకి తీసుకోండి అని తన లాయర్ ద్వారా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సత్య దగ్గర కూడా ఎలాంటి సాక్ష్యాలు లేనందున రియాజ్ని వదిలేస్తారు.
ఉంది.
తర్వాత సత్య నేహా గురించి కూడా తెలుసుకుంటూ ఉండగా ఒకరోజు తను ఉన్న లొకేషన్ కనిపెట్టి అక్కడికి వెళ్ళి తనని కలిసి నేహాగా ఎందుకు రిషితో చాట్ చేశావు, ఇలా చేయమని నీకు ఎవరు చెప్పారని అడగ్గా ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే తను సత్యతో నా పేరు నేహా కాదు మాయా అని, తను ఒక మ్యూజిక్ షాప్లో పనిచేస్తాను అని, తనకి ఎలాంటి గేమ్ ఆడలేదు అని అంతా చెప్తుంది. అలాగే తన పేరు మాయా అన్నట్లు ప్రూఫ్ కూడా చూపిస్తుంది. మాయాని చూసిన సత్యకి ఒక విషయం గుర్తొస్తుంది. అదేంటంటే హసీనా బ్రతికి ఉన్నప్పుడు ఒకరోజు ఏదు మాయాని కూడా తన ఇంటికి తీసుకుని వచ్చి ఉంటాడు అని. అయితే విజయ్ అండ్ నేహాల ఫేక్ ఐడెంటిటీస్తో రిషి అండ్ ఇక్బాల్ని ఎవరు ఇరికించాలని చూస్తున్నారో అర్థం కాదు. అయినా కానీ రియాజ్ అండ్ మాయాలపై కొంచెం డౌట్ ఉండి వారు ఎక్కడెక్కడికి వెళ్తున్నారో, ఎవరెవరిని కలుస్తున్నారో ఫాలో అవుతూ ఉండమని సత్య తన అండర్ కవర్ ఏజెంట్స్ని పెడుతుంది. ఇదిలా ఉంటే మరో పక్క రిషి దివ్యాని కలిసి అసలు ఆ రోజు ఇక్బాల్ స్పృహ కోల్పోయేందుకు ఇంజెక్షన్ వేయమని తనకి ఆ ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళిన వ్యక్తి గురించి డీటెయిల్స్ కనుక్కొని తన ఇంటికి వెళ్ళి రిషి తనని అసలు ఆ ఇంజెక్షన్ నాకు ఇవ్వమని మీకు ఎవరు చెప్పారని అడగ్గా దానికి ఆ వ్యక్తి ఫేస్ కనబడకుండా మాస్క్ వేసుకున్న వ్యక్తి నా దగ్గరికి వచ్చి నాకు కొంత డబ్బు ఇచ్చి ఆ ఇంజెక్షన్ నీకు ఇవ్వమన్నాడు, తన ఫేస్ కూడా నేను చూడలేదు అని అంతా చెప్తాడు.
ఉంది.
అది విన్న రిషి చాలా బాధపడతాడు. ఎందుకంటే తను ఈ కేసు నుండి బయటపడడానికి ఉన్న ఒక్క హోప్ కూడా పోయినందుకు. దివ్య తనని ఓదారుస్తుంది.
ఉంది.
సీన్ కట్ చేస్తే బాగా ఆలోచించిన సత్య అసలు రియాజ్ ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలి అని రియాజ్ని ఫాలో అవుతూ తన సీక్రెట్ ప్లేస్కి వస్తుంది. అయితే అప్పటికే సత్యాన్ని గమనించిన రియాజ్ తన గ్యాంగ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి అలా సత్యాన్ని పట్టుకొని బంధించి తనని ఒక కంటైనర్లో బంధిస్తారు. ఆ కంటైనర్లో అప్పటికే చాలామంది అమ్మాయిలు బంధించబడి ఉంటారు. వారిని చూసిన సత్యకి రియాజ్ నిజంగానే ఇక్కడి అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి వారిని ఇస్తాన్బుల్కి పంపుతున్నాడని క్లారిటీ వస్తుంది. దాంతో రియాజ్కి ఎలాగైనా శిక్ష పడేలా చేయాలని ఫిక్స్ అయ్యి ముందు ఆ అమ్మాయిలను అక్కడి నుంచి కాపాడాలని ట్రై చేస్తుంది. చాలా కష్టపడి వారిని కంటైనర్ నుండి బయటికి తీసుకొచ్చి అక్కడికి పోలీసుల్ని రప్పించేందుకు తన she safe app ద్వారా కాంటాక్ట్ అవ్వాలని చూడగా ఆ ప్లేస్లో నెట్వర్క్ ఉండదు. అదే టైంకి అక్కడికి రియాజ్ అండ్ తన గ్యాంగ్ వచ్చి సత్యపై అటాక్ చేస్తారు. సత్య ఆ రౌడీలందరినీ కొడుతుంది. అలా చాలాసేపు ఫైట్ తర్వాత చివరికి రియాజ్ సత్యాని వెనక నుండి తలపై కొట్టి తనని చంపబోతాడు. మరోపక్క ఆ ఫైట్లో సత్య ఫోన్ దూరంగా పడి ఉండడం ఆ కిడ్నాప్ చేసిన అమ్మాయిలో ఒక అమ్మాయి చూసి ఫోన్ తీసుకుని నెట్వర్క్ వచ్చే ప్లేస్కి వెళ్ళి సత్య ఫోన్లోని she safe app ద్వారా పోలీసులకి కాల్ చేయడంతో వెంటనే పోలీసులు అక్కడికి వచ్చి సత్యాన్ని చంపబోతున్న రియాజ్ అండ్ తన గ్యాంగ్ని కొట్టి అరెస్ట్ చేసి ఆ అమ్మాయిలందరినీ కాపాడతారు. అప్పుడే రియాజ్ సత్యతో అమ్మాయిల్ని ఇలా చేయడం నా తప్పే, కానీ ఇక్బాల్కి జరిగిన దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్తాడు. దాంతో కేసు మళ్ళీ మొదటికి వస్తుంది. నెక్స్ట్ సీన్లో సత్య అదే ఆలోచిస్తూ ఇంటికి రాగా అతన్ని చూసిన అమర్ నిన్న మన పెళ్లి రోజు, నువ్వు ఈ రోజు ఇంటికి వస్తున్నావు.
ఉంది.
ఎప్పుడూ ఆ కేసులు జాబ్ మాత్రమే కాదు సత్య, నీకు కూడా ఒక ఫ్యామిలీ ఉందని ఆలోచించు. మన పెళ్ళైనప్పటి నుంచి హసీనా కేసులో వాడిని వెతుకుతూనే ఉన్నావు, ఇంకా ఇప్పటికీ వెతుకుతూనే ఉన్నావు. రోజు నీ పరిధిలో ఎన్నో కేసులు వస్తాయి, కానీ నువ్వు మాత్రం ఆ హసీనా కేసుని పట్టుకుని ఎందుకు కూర్చున్నావు అని గట్టిగా అడగ్గా దానికి సత్య ఏడుస్తూ హసీనా చనిపోయేటప్పటికీ తను ప్రెగ్నెంట్ అని, హసీనా ప్రెగ్నెంట్ అని తెలిసినా సరే ఆ ఏదు తనని చంపేశాడు అని, నేను హసీనాతో పాటు ఈ ప్రపంచాన్ని ఇంకా చూడని తన కడుపులోని బేబీ చావుకి కూడా కారణమయ్యా, అందుకే నేను నా ప్రెగ్నెన్సీ మీద ఫోకస్ చేయలేకున్నా, నేను హసీనా కేసులో వాడిని పట్టుకునేదాకా, వాడిని శిక్షించేదాకా నేను మనశ్శాంతిగా ఉండలేను అని చెప్పి ఏడుస్తుంది. అదంతా విన్న అమర్కి విషయం అర్థమయ్యి సత్యాని ఓదారుస్తాడు. సీన్ కట్ చేస్తే అమర్ హసీనా కేసులో సత్యాకి హెల్ప్ చేయాలి అని రిషితో చాట్ చేసిన విజయ్ అండ్ నేహాల చాట్ మొత్తం క్లియర్గా చెక్ చేసి సత్యతో, విజయ్ అండ్ నేహాల చాటింగ్లో వర్డ్ ఫార్మింగ్ ఒకేలా ఉంది, నాకెందుకో విజయ్ అండ్ నేహా ఒకరేనేమో అనిపిస్తుంది, ఒక్కడే విజయ్ అండ్ నేహాల పేరుతో ఐడీలు క్రియేట్ చేసి ఉంటాడు అనగా అది విన్న సత్యకి కూడా అదే నిజం అనిపిస్తుంది. అప్పుడే సత్యకి అండర్ కవర్ ఆఫీసర్ అయిన రాజు ఫోన్ చేసి, మేడం ఏదు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలిసింది అని అడ్రస్ పెట్టగా సత్య వెంటనే ఆ అడ్రస్కి వెళ్తుంది. అలా సత్య అండ్ ఆ ఆఫీసర్ ఏదు ఇంట్లోకి వెళ్ళి ఏదుని చూసి షాక్ అవుతారు. ఎందుకంటే ఏదు ఆరోగ్యం పూర్తిగా క్షీణించి మంచానికే పరిమితమై ఉంటాడు. ఇక్కడే సత్యకి మరొక విషయం కూడా తెలుస్తుంది, ఏదుకి ఇక్కడ భార్య కూడా ఉంది అని. నిజానికి తనే ఏదు మొదటి భార్య అని. ఏదుకి ఏమైందని తన భార్యని అడగ్గా దానికి తను నా భర్త నన్ను మొదట బాగానే చూసుకునేవాడని, తర్వాత వేరు వేరు సిటీలకు వెళ్ళి అమ్మాయిల్ని ట్రాప్ చేసి మోసం చేసేవాడని చెప్తుంది. అలాగే ఒక సంవత్సరం క్రితం యాక్సిడెంట్ అయినప్పటి నుంచి ఏదు ఆరోగ్యం పూర్తిగా క్షీణించి ఇలా అయిపోయాడు అని, రోజు రోజుకి తన శరీరం ఇలా క్షీణించిపోతుంది అని, ఒక డాక్టర్ వారానికి ఒకసారి వచ్చి ఏదుకి ఇంజెక్షన్స్ అండ్ టాబ్లెట్స్ ఇచ్చి వెళ్తూ ఉంటాడని చెప్తుంది. ఏదుని ఆ పరిస్థితిలో చూసిన సత్య షాక్ అయ్యి దివ్యాని ప్రేమించమని మిస్బిహేవ్ చేసిన రమేష్కి కూడా సేమ్ ఇలాంటి వ్యాధే వచ్చి తను కూడా ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడని గుర్తు చేసుకుంటుంది. బాగా ఆలోచించిన సత్య అమర్కి ఫోన్ చేసి విజయ్ అండ్ నేహాల చాట్లో ఎల్ ఆల్ఫాబెట్ మిస్ అయిందా చూడమని చెప్పగా చెక్ చేసిన అమర్ అవును చాట్లో ఎల్ ఆల్ఫాబెట్ లేదు అంటాడు. అది విన్న సత్యకి మైండ్ బ్లాక్ అవుతుంది. ఎందుకంటే సత్య ఇక్బాల్ ఇంటికి వెళ్ళినప్పుడు తన కీబోర్డ్లో ఎల్ ఆల్ఫాబెట్ లేకపోవడం చూసి ఉంటుంది కాబట్టి. అప్పుడే మరింత క్లారిటీ కోసం ఏదు భార్యకి ఇక్బాల్ ఫోటో చూపించి నీ భర్తకి ఇంజెక్షన్స్ చేసింది ఈ డాక్టరేనా అని అడగ్గా ఆ ఫోటో చూసిన తను అవును అంటుంది. ఇక్కడే రివీల్ అయ్యే మైండ్ బ్లాక్ అయ్యే ట్విస్ట్ ఏంటంటే ఇప్పటిదాకా అమాయకుడు అనుకున్న ఇక్బాల్ తన మాస్టర్ మైండ్తో ఇదంతా చేశాడు అని. అయితే రిషిని కేసులో ఎందుకు ఇరికించాడో అర్థం కాదు. ఇదిలా ఉంటే మరో పక్క హాస్పిటల్లో ఉన్న ఇక్బాల్కి స్పృహ వచ్చి నేరుగా దివ్యాని కలిసేందుకు తన ఇంటికి వెళ్ళగా అక్కడ రిషి కూడా ఉంటాడు. రిషిని చూసిన ఇక్బాల్ కోపంతో రిషితో, నీకు తెలుసా విజయ్ అండ్ నేహాల పేరుతో నిన్ను ఈ కేసులో ఇరికించింది ఎవరో కాదు నేనే అని చెప్పడంతో అది విన్న రిషి అండ్ దివ్య షాక్ అవుతారు. రిషి కోపంతో నన్ను ఎందుకు టార్గెట్ చేశావని తనని కొట్టబోగా ఇక్బాల్ రిషిని కొట్టి తనకి ఒక ఇంజెక్షన్ ఇస్తాడు. కానీ అందులో మందు తక్కువగా ఉంటుంది. ఇక్కడే మనకి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ని చూపిస్తారు. నిజానికి హసీనాని చంపి ఏదు పారిపోయాక పోలీసులు తనని పట్టుకోవడానికి ప్రయత్నించట్లేదు అని అర్థమైన ఇక్బాల్ తన అక్క మీద తనకి ఉన్న విపరీతమైన ప్రేమ వల్ల చాలా కష్టపడి అన్ని సిటీలు తిరుగుతూ ఏదు గురించి ఇన్ఫర్మేషన్ కనుక్కుంటూ అలా చివరికి ఏదు ఉండే ప్లేస్ కనిపెట్టి తనకి ఇదే ఇంజెక్షన్స్ ఇంజెక్ట్ చేస్తాడు. దాంతో ఏదు హెల్త్ రోజు రోజుకి క్షీణిస్తుంది. అలా తన అక్కని చంపినందుకు ప్రతీకారం కోసం డాక్టర్గా మారి ఏదు ఇంటికి వెళ్ళి ఇంజెక్షన్ డోస్ పెంచుతూ తన ఆరోగ్యం పూర్తిగా క్షీణించేలా చేసి ఉంటాడు. అలా ఇక్బాల్ తను చేసింది చెప్పగా అదంతా విన్న దివ్య, మరి రిషి ఏం చేశాడు, తనని ఎందుకు టార్గెట్ చేశావని అడగ్గా దానికి ఇక్బాల్, ఏదో మా అక్కని ప్రతిరోజు ఎలా టార్చర్ చేసేవాడో నేను చూసేవాణ్ణి, ఇప్పుడు ఈ రిషిగాడు కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి ఆ రోజు రాజేష్ని చేయి పట్టుకున్నాడు అని నీ మీద సీరియస్ అయి నిన్ను బాగా తిట్టి నిన్ను కొట్టబోయాడు, వీడు కూడా ఏదు లాంటి వాడే, మా అక్కని ఏదో చంపినట్టు వీడు కూడా నిన్ను చంపేస్తాడు, అందుకే నీ నుండి రిషిని దూరం చెయ్యాలి అని ప్లాన్ వేసి విజయ్ అండ్ నేహలాగా చాట్ చేసి కావాలనే నాకు టెర్రరిస్టులతో సంబంధం ఉన్నట్లు నమ్మించి నన్ను కిడ్నాప్ చేసిన కేసులో ఇరికించాలి అని చూశా. ఆ రోజు నన్ను రిషి అక్కడ వదిలిపెట్టి వెళ్లాల్సి ఉంది, కానీ ఇద్దరి మధ్య గొడవలో రిషి నన్ను తోయడంతో నేను పదునైన కర్ర మీద పడి నాకు గాయమైంది. అయినా కానీ ఇది కూడా నా మంచికే జరిగింది. నాపై అటెంప్ట్ టు మర్డర్ కేసులో రిషిపై మరొక కేసు నమోదైంది. ఇంత చేసినా నాకు సంతోషం లేదు, ఎందుకంటే ఇంత జరిగాక మీరిద్దరూ దూరం అవుతారు అనుకున్నా, కానీ మరింత దగ్గరయ్యారు. అందుకే ఇంకా వీడిని నీ నుంచి దూరం చేయడానికే నా దగ్గర ఒకే ఒక మార్గం ఉంది. ఏదుకి రమేష్కి ఏ పరిస్థితి అయితే వచ్చేలా చేశానో ఇప్పుడు రిషికి కూడా అదే పరిస్థితి వచ్చేలా చేస్తాను అని అదే ఇంజెక్షన్ అధిక డోసుతో రిషికి ఇవ్వబోతాడు. అదే టైంకే అక్కడికి సత్య వచ్చి, ఇక్బాల్ రిషిని వదిలే, నీ గురించి నాకు అంతా తెలిసిందే, దివ్య నుండి రిషిని దూరం చేయడానికే నువ్వే విజయ్ అండ్ నేహాలలా చాట్ చేసి తనని ఇరికించావు, ఇంకా రియాజ్ని విజయ్లా మార్చి తనను ఎందుకు ఇరికించావు అంటే హసీనాని కూడా రియాజ్ ఇస్తాన్బుల్కి తీసుకెళ్లి అమ్మేయాలి అని ట్రై చేశాడు కాబట్టి ఇంకా ఏదూని కనిపెట్టే ప్రాసెస్లో ఏదుతో కొన్ని రోజులు కలిసి ఉన్న మాయాని కలిసి తనని కావాలి అనే నేహాగా ఇరికించావు. ఎందుకంటే మాయా గురించి పోలీసులకి తెలిస్తే తన ద్వారా పోలీసులకి ఏదో ఎలాంటి వాడు అనేది అందరికీ తెలుస్తుంది అని. ఇంకా ఏదో మీ అక్కలాగే ఎంతోమంది ఆడవారి జీవితాల్లో నాశనం చేసి మోసం చేశాడు, తన మీద నువ్వు ప్రతీకారం కూడా తీర్చుకున్నావు, అది తప్పు కాదు, కానీ చట్టబద్ధంగా కాకుండా నువ్వు చేసిన మార్గం తప్పు, ఇంకా అందరూ ఏదోలాగే ఉండరు, రిషి అలాంటి వాడు కాదు, ఇప్పుడు హసీనా బ్రతికి ఉంటే కూడా తను కూడా ఇదే మాట చెప్పేది, నా మాట విను, ఆ ఇంజెక్షన్ పడేసి రిషిని వదిలేయి అంటుంది. అదంతా విన్న ఇక్బాల్ కూడా సత్యాలో తన అక్కని చూసుకుని రియలైజ్ అయ్యి రిషిని వదిలేస్తాడు. తన అక్కని తలుచుకుని చాలా బాధపడతాడు. అప్పుడే పోలీసులు తనని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. సీన్ కట్ చేస్తే అలా కొంతకాలం తర్వాత సత్య ప్రెగ్నెంట్ అయినట్టు చూపిస్తారు. హసీనా కేసులో తనకి న్యాయం జరగడంతో అప్పటి నుంచి సత్యకి భయంకరమైన కలలు రావటం ఆగిపోతాయి. అప్పటి నుంచి సత్య తన ఫ్యామిలీతో కూడా టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. దాంతో అమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.